నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అక్క.
మీ అందరికీ కూడా.
Thank you, thank you.
కృష్ణుడు అనగానే ఆనందం అలా ఉండిపోతుంది.
డెఫినెట్లీ ఆ స్మైల్ వచ్చేస్తుంది వితౌట్ ఎనీ, అసలు ఇంకేమి మన అప్రయత్న పూర్వకంగా వచ్చేస్తుంది. 5251వ శ్రీకృష్ణ జన్మాష్టమి అద్భుతం కదా.
అద్భుతం.
5251.
శ్రావణ మాసం అంటేనే అసలు అనిపిస్తుంది అనమాట, ఆనందాన్ని మొత్తం మోసుకొచ్చేస్తుంది చక్కగా.
అవును అవును,
రెడీ అయిపోతాం ఆషాఢ మాసంలో పూజ చేసుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఉండడానికి అనేది రెడీ అయిపోతాం. శ్రావణ మాసం ఆనందం అంతా అనుభవిస్తాం అనిపిస్తుంది.
డెఫినెట్లీ. అటు లక్ష్మీదేవికి ప్రీతికరం. ఎందుకు ప్రీతికరం అంటే శ్రీకృష్ణుడు జననం తీసుకున్నాడు కానీ ఈ మాసం అంత ఇష్టమేమో లక్ష్మీదేవికి అనిపిస్తుంది.
అవును.
మరి శ్రీకృష్ణ జన్మాష్టమి అందరికీ తెలిసిందే, ఎలా చేసుకోవాలి, వాళ్ళ వాళ్ళ ఆచారాలను బట్టి చక్కగా చేసుకుంటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి అనేది కాకుండా ఆ రోజున అసలు ఎట్లా కృష్ణుడికి ఇష్టమైనటువంటి తెలియనటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా మనం చేయాల్సినవి, చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకు అనంటే కృష్ణుడు అనేసరికి నాకేమనిపిస్తుంది తెలుసా, చిన్నప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడినా కూడా ఆనందాన్ని పంచడంలో మాత్రం ముందున్నాడు ఆయన.
చిరునవ్వును ఎప్పుడు కోల్పోలేదు.
ఎప్పుడు కోల్పోలేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అయ్యో తల్లి దగ్గర కాకుండా అక్కడ పెరిగాడే, చిన్నప్పుడే తల్లికి దూరం అయిపోయాడే, అది కూడా తండ్రే తీసుకెళ్లి వేరే చోట దింపాల్సిన పరిస్థితే, ఇవన్నీ ఆలోచిస్తుంటే అయ్యో అనిపిస్తుంది. కానీ వెన్నది పక్కన దొంగలించినా ఏం చేసినా కూడా చిన్న పిల్లాడు కదా, మన ఇంట్లో పిల్లాడే అల్లరి చేస్తున్నాడేమో అని అనిపిస్తుంది.
అవును.
కాబట్టి మీరు వాసుదేవానంద సరస్వతి స్వామి వారి చరిత్ర కూడా చదివితే గనక, ఒకరోజు ఆయన ఒక నది దగ్గర కూర్చొని ఉన్నప్పుడు ఆయన ఒళ్ళో ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటూ ఉన్నట్ట. ఆడుకుంటూ ఉండి ఆ బొటన్ వేలు ఉంటుంది కదా, వటపత్ర సాయి అంటే ఏంటంటే ఆ బొటన్ వేలు తీసుకుని నోట్లో పెట్టుకుంటారట. అలా నోట్లో పెట్టుకుంటూ నవ్వుతూ ఆయన్నే చూస్తున్నాడట. అక్కడ నీళ్లు తీసుకోవడానికి అని చెప్పి ఒక అమ్మాయి వస్తే ఆ దృశ్యాన్ని చూసి ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిందిట. స్వామివారు అంటే కృష్ణుడు కనపడ్డాడు అనమాట ఆ అమ్మాయికి కూడా. ఆ కనపడే వరకల్లా అయ్యో అని అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా తర్వాత ఆయన అంతా అయిపోయిన తర్వాత ఆ పిల్లవాడు మాయమైపోతాడు కదా, ఇంకా కృష్ణుడే అనమాట ఆయన ఒళ్ళో కూర్చొని ఆడుకున్నది. లేచి చూస్తే అయ్యో ఈ అమ్మాయి చూసినట్టుందని ఆయన గ్రహించి మనోనేత్రంతో అంతా చూస్తారు కదా, అమ్మాయిని లేపి ఈ విషయం ఎవ్వరికి చెప్పకమ్మా అని చెప్పారట. అంటే ఆ గురువు ఒళ్ళో కూడా ఆయన చిన్న పిల్లాడిలాగా ఆనందంగా ఆడుకోవడమే కావాలన్నమాట ఆయనకి. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఆనందం ఎక్కడ ఉంటుందో స్వామి అక్కడ ఉంటారు, స్వామి ఎక్కడ ఉంటారో ఆనందం అక్కడ ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. మీరు పూరి జగన్నాథ్ మూర్తులు చూసినా కూడా చక్కగా ఆ చెల్లెలు సుభద్ర కానివ్వు, అన్నగారు బలభద్రుడు కానివ్వు, చక్కగా చూస్తే గనక ఎంత నవ్వుతూ ఉంటాయన్నమాట, ఆహ్వానిస్తాయి మనని, మీరు రండి అని చెప్పి అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండడం అనేది నేర్చుకోవాలి. ప్రేమ బాగా ఉండాలి మనకి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకి కోపం రాకూడదు. మన రిలేషన్స్ లో గనక సంతోషం అనేది వెళ్ళి విరియాలి అని అంటే మనం ఏం చేయాలో చూద్దాం.
తప్పకుండా సంతోషమే లోపిస్తోంది ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా. అన్ని ఉన్నా కూడా సంతోషంగా లేని పరిస్థితులు ఉన్నాయి.
అవును.
ఏమంటే అన్ని ఉన్నాయండి, అప్పులేం లేవండి, హాయిగానే ఉన్నా, కానీ సంతోషం లేదు.
<laughs>
అమ్మ ఎంత ట్రిక్కీగా ఉంది కలియుగం. అయితే అక్క డెఫినెట్ గా అన్ని ఉన్నా కూడా సంతోషం లోపించేటటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఈ చాలా మందికి 100కి 90% ఆర్థిక పరమైన ఇబ్బందులే ఉన్నప్పుడు ఏదో ఆనందం ఉంది అనుకుని ఆనందపడే పరిస్థితి ఉండదు, ఆర్టిఫిషియల్ అయిపోతుంది అది కదా. డెఫినెట్ గా సమస్య గుర్తొచ్చేస్తుంది, ఏముంది ఆనందం అని అనిపిస్తుంది. మరి ఎట్లా ఈ పరిస్థితులన్నీ మారాలంటే కృష్ణ పరమాత్మ ఎలా మనల్ని అనుగ్రహిస్తాడు, ఏం చెయ్యాలి ఆయన ప్రీతి కోసం?
ఒక్కటి మాత్రం వాస్తవంగా నేను చూసేది ఏంటి అంటే డబ్బుంటే ఆనందం ఉంటుంది అనుకోవడం పొరపాటు, చాలా పొరపాటు. అది మీరు చూస్తే కొన్ని కొన్ని మూవీస్ లో కూడా మీరు కాంతారా చూడండి, ఆ రాజుకి ఆనందం ఉండదు, అంత ఉంటుంది. రాజు దగ్గర ఏముండదు, డబ్బుకి కొదవే ఉంటుంది, సైన్యానికి కొదవే ఉంటుంది, బలగానికి కొదవే ఉంటుంది, కదా ఆయనకు ఆనందం ఉండదు అనమాట. అమ్మవారు ఆనందాన్ని ప్రసాదిస్తారు. అంటే ఏంటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే భగవంతుడి అనుగ్రహం ఉంటే తప్పించి ఆనందం అనేది ఉండదు.
100%.
అది నీకు డబ్బున్నా కూడా ఆయన అనుగ్రహం ఉంటేనే నువ్వు ఆనందంగా ఉంటావు. కాబట్టి ఫస్ట్ ఆయన అనుగ్రహం దేనికి మనం కోరుకోవాలి, ఏది ఉన్నా లేకపోయినా ఆనందం అనేది ఎప్పుడు కూడా ఉండాలి, మన చుట్టూరా ఉండాలి అనేది మనం కోరుకోవాలి. మనం ఆనందం ఎప్పుడు ఉంటుంది? పిల్లలు మన మాట వింటున్నప్పుడు, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉన్నప్పుడు, ఇంట్లో ఏ గొడవ లేనప్పుడు, ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ మన దాకా రానప్పుడు.
కరెక్ట్.
అయితే ఇక్కడ కృష్ణుడికి సంబంధించి ఆనందము అని అంటే మాత్రం వేణువే.
అవునా? వేణుగానం వింటే అందరూ మర్చిపోయేవారట, మైమర్చిపోయి అక్కడే ఉండిపోయేవారట, పనంతా కూడా చేసుకోకుండా. ఆ గోపికలు అనుకునేవారట, అస్సలు ఇవాళ వినకూడదు, అతను వేణు వాయిస్తున్నా కూడా ఏం పట్టించుకోకుండా మన పని మనం చేసేసుకోవాలి అని అనుకునేవారట. కానీ ఎప్పుడైతే వేణుగానం వినడం స్టార్ట్ చేస్తామో, స్టార్ట్ చేసేవారో అక్కడే నిలిచిపోయి అలానే ఉండిపోయేవారట. చేతిలో ఏముంది ఏం లేదు ఏం గుర్తుండదు అనమాట.
స్తంభీభూతులు.
ఇంకా
ఎంత అదృష్టవంతులో.
<laughs> ఎప్పుడైనా కూడా మీరు ఏం చేస్తారంటే జన్మాష్టమికి ముందు రోజే, అంటే జన్మాష్టమి ముందు రోజే వేణువు తెచ్చుకోండి ఇంటికి.
అంటే ఆదివారం, ఈసారి సోమవారం వస్తుంది కదా, ఆదివారం
వేణువు తెచ్చుకొని ఆ వేణువుని, ఫ్లూట్ మామూలుగా
ఏ వేణువు? అదే అక్క, దాంట్లో రకరకాల లోహాలతో కూడా ఉంటాయి కదా, చెక్క ఉంటాయి. అదే అడుగుతున్నా.
చెక్కవే కావాలి, చెక్క ఇంపార్టెంట్. చెక్కదే తీసుకొని తెచ్చుకోండి, అదే తక్కువకి కూడా దొరుకుతుంది మనకి, మంచిదే.
మంచిది.
వేణు తెచ్చుకొని ఒక గ్రీన్ కలర్ క్లాత్ లో వేణువుని చుట్టేసేసేయండి. చుట్టి బెల్లం ఒకటి స్వామివారికి నివేదన చేయండి. మనం తర్వాత స్వామివారికి నివేదన చేయాల్సినవి ఏవి కూడా మనం చెప్పుకుందాం తప్పకుండా. అయితే ఇది గనక స్వామివారికి మన పూజ రూమ్ లో పెడితే గనక ఆనందం అనేది పరిడవిల్లుతుంది. మీరు ఎలా ఉంటుంది అనేది మీరు చూడండి. తర్వాత పొద్దున్నే లేచేసి అదే వేణువుని తీసుకొని వెళ్ళి ఎక్కడైనా కృష్ణుడి గుడిలో తప్పకుండా ఇవ్వండి.
సో ఆదివారం పూజ చేస్తాము, సోమవారం వెళ్ళి కృష్ణ గుళ్ళో ఇచ్చేస్తాం.
మా దగ్గర లేదండి కృష్ణుడి గుడి అనకండి, ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి వేణుగోపాల స్వామి అని ఉంటాడు తప్పకుండా.
ఉంటారు.
ఆ వేణుగోపాల స్వామికి తప్పకుండా ఆ ఫ్లూట్ని తప్పకుండా వేణువుని ఇచ్చేసేయండి. వేణువుని చూస్తే మీరు మనకి మన షట్చక్రాలు, 7 చక్రాస్ ఎట్లా అయితే మన బాడీలో ఉంటాయో వేణువు కూడా అలానే 7 హోల్స్ ఉంటాయి, గ్రంథాలు ఉంటాయి, రంధ్రాలు ఉంటాయి.
రంధ్రాలు.
అయితే అవి మీరు చూస్తే కనుక 5 ఒక చోట ఉంటాయి, 2 ఒక చోట ఉంటాయి.
అవును.
మన పంచేంద్రియాలన్నీ కూడా సరిగ్గా ఉండాలి అని అంటే గనక మన మనస్సు మన బుద్ధి సరిగ్గా ఉంటే ఇవన్నీ సరిగ్గా ఉంటాయి అని అర్థం. ఈ మనస్సుని బుద్ధిని నువ్వు గట్టిగా పట్టుకొని ఉన్నావు అనుకో, ఇవి సక్రమంగా పనిచేస్తాయి అన్నమాట.
చక్కగా మోగుతాయి. అవును, మోగుతాయి. <laughs>
చక్కటి నాదం అనేది వస్తుంది అనేది అర్థం అన్నమాట.
రైట్ రైట్.
కాబట్టి అది చక్కగా దండం పెట్టుకొని అది చేయండి. అలాగే మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, బాగా చాలా భరించలేకపోతున్నాం, డబ్బు అనేది నిలవడం లేదు మనకు అసలు అంటే గనక హస్తం మొత్తం 12 అరటిపళ్ళు ఉంటాయి హస్తం, ఒక్కొక్కసారి 16 కూడా వస్తాయి. ఆ హస్తాన్ని అసలు కట్ చేయనివ్వకండి. హస్తం ఎంత ఉందమ్మా అని అడగండి. ఆ హస్తానికి మీరు అంత డబ్బులు ఇచ్చేసి చక్కగా అరటిపళ్ళు తీసుకొచ్చేసేయండి. కొంచెం పసుపు రంగులో ఉన్నవి తెచ్చుకోండి అరటిపళ్ళు, అది అలాగే ఒకటి ఎల్లో కలర్ క్లాత్ ఒకటి స్వామివారి దగ్గర పెట్టి ఈ పళ్ళు ఒకటి నివేదన పెట్టండి.
పండినవి.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అని చక్కగా దండం పెట్టుకోండి. ఎక్కడైతే గురువు అనుగ్రహం మనకు ఉంటుందో అక్కడ ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. అది కూడా మీకు ఎలాంటి డబ్బు వస్తుంది అంటే ధర్మబద్ధంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. మీకు ఏదైనా ప్రాపర్టీ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు ఇవ్వట్లేదండి, మా పెద్దవాళ్ళ చేతిలో ఉన్నాయి, మాకు రావట్లేదు అనుకుంటే గనక కృష్ణాష్టమి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కౌరవులకి పాండవులకి ఆయన నుంచొని వద్దురా గొడవ అని చెప్పి ఆయన ఏం చేయాలో అది చేసిన తర్వాత సరే ఇక మీ బాధ మీరు అనుభవించండి, మీ కర్మకి మీరే బాధ్యులు అని చెప్పి నుంచొని ధర్మం వైపు ఆయనకేం అవసరం, రథాన్ని నడిపే అవసరం ఏముంది చెప్పు?
ఆయనకు డ్రైవర్ అవ్వాల్సినంత కర్మ ఏం పట్టింది?
అది రథసారథి అయ్యి అలా నడిపించాడు అని అంటే ధర్మం వైపు ఆయన ఎలా నిలబెడతాడు అనేది మనము ఆలోచించాలి.
<laughs> అదే ఎగ్జాక్ట్.
అలాగే గురువుకి సంబంధించింది ఏదైనా చెయ్యాలి అంటే కృష్ణుడికి ఎందుకు చెయ్యాలి అని అంటే భగవద్గీత ఆయన ఉపదేశించారు కాబట్టి, ఆయన జగద్గురువు కాబట్టి తప్పకుండా మనము చెయ్యాలి. జాతకాల్లో ఏదైనా గురువుకి సంబంధించి ప్రాబ్లం ఉంది అని గనక మీకు ఏమన్నా చెప్తే గనక ఈ రోజు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు చేయాల్సింది ఏమి లేదు, ఆ ఎల్లో కలర్ క్లాత్ చక్కగా బ్లౌజ్ పీస్ తీసుకోండి, 1 మీటర్ కొత్తది కొనుక్కోండి. అలాగే ఈ అరటి పళ్ళు సమర్పించి గురువుకి సంబంధించింది ఏదైనా కృష్ణాష్టకం చదువుకోండి, చాలా మంచిది.
చాలా సింపుల్ గా చదువుకోవచ్చు.
ఆ బట్టను తీసుకొని నెక్స్ట్ డే ఆ ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని అరటిపళ్ళు చక్కగా ఇంటిల్లిపాది తినండి, బయట అందరికి పంచిపెట్టండి.
పంచ్.
నెక్స్ట్ డే కల్లా అరటిపళ్ళు కంప్లీట్ అయిపోవాలి ఇంకా. ఓకే, ఆ బట్ట ఏదైతే ఉంటుందో అది తీసుకొని మన బీరువాలో లాకర్లో పెట్టుకోండి.
ఓకే,
డబ్బు అనేది ఎట్లా వృద్ధి చెందుతుందో మీరు చూడండి.
రైట్,
కృష్ణుడు ఎక్కడుంటే ఆనందం అక్కడ ఉంటుందని చెప్పాం కదా. లక్ష్మీదేవి కూడా ఆనంద స్వరూపిణి, ఆవిడ తప్పకుండా ఆయనతో పాటే ఉంటారు అనమాట.
ఖచ్చితంగా. <laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, చాలా బాగా చెప్పారక్క.
ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటారు.
స్విచ్ వర్డ్ రూపంలో కూడా స్వామికి ప్రీతికరమైంది ఏదైనా వేదిక స్విచ్ వర్డ్ చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. అది చదువుకుంటే అసలు స్వామి ఎదురుగుండా ఉన్నారా అని అనిపిస్తుంది అనమాట మనకి. కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ, ఇది స్విచ్ వర్డ్.
బ్యూటిఫుల్.
చక్కగా కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ అని చదువుకోండి. ఎప్పుడు కూడా ఆయన గోవులను ఎప్పుడు కూడా మనం మీరు ఎక్కడ చూసినా కూడా గోవు అనేది చూసారు అంటే కృష్ణుడి దగ్గర తప్పకుండా మీకు కనపడుతుంది. అందుకే దత్తాత్రేయ స్వామి కూడా త్రిమూర్తి స్వరూపం కాబట్టి వెనకే గోవు ఉంటుంది అనమాట. ఆయన కూడా గోవు లేనిదే మనల్ని కృష్ణుడిని ఊహించుకోవడం మన వల్ల కాని పని అసలు.
అవును.
అలాగే అక్కడ మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే కనుక గోవుకి చక్కగా అరటిపళ్ళు ఇవ్వడం, అడిగి పెట్టండి మీరు ఏం పెట్టాలనుకుంటున్నారు అనేది. ఈ మధ్య మనకి చాలా శాస్త్రం మీద అవగాహన ఎక్కువైపోయి టమాటాలు పెడితే ఇది, బంగాళదుంపలు పెడితే ఇది గోవుకి,
బంగాళదుంపలు కూడానా?
కానీ అది అని చదువుకుని అంటే శాస్త్రం చెప్పింది తప్పకుండా, కాదని నేను అనను.
ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టట్లేదు సంతోషంతో. <laughs>
అందరూ వెళ్ళి పెట్టేస్తే దానికి కూడా పాపం అరగాలి కదా, హరాయించుకునే శక్తి పాపం ఉండాలి. ఎంతో మంది గోవులు పాపం బయట చెత్త దగ్గర తినేసి ఆ ప్లాస్టిక్ కవర్లు లోపలికి వెళ్ళిపోయి వాటికి పాపం సర్జరీ చేసి రిమూవ్ చేయాల్సిన ఎన్నో కేసెస్ నేను చూసాను. కాబట్టి అలా కాకుండా వాళ్ళని అడిగి, ఏమండి మేము ఇది పెడుతున్నాము, మీరు పెడతారా, రేపు పొద్దున మేము ఇది కొంచెం పెడతా, రేపు పొద్దున మిగిల్చి మీరు అరటిపళ్ళు పెడతారా అని చెప్పి అడిగి పెట్టండి వాళ్ళకి. ఓకేనా?
తప్పకుండా.
ఇది చేయండి, చాలా మంచిది. అయితే స్వామివారికి మనం ఏం నైవేద్యం పెట్టాలి అని అంటే, స్వామి మనకి ఎల్లప్పుడూ తోడుండాలి అన్ని విధాల. స్వామి మిత్రత్వాన్ని అంటే స్నేహితుడు గనక స్వామి అవుతే మనం దాన్ని అనుభవించాలి ఆ ఆనందం అంటే గనక అటుకులు ఇవ్వండి స్వామికి. అటుకులు తప్పకుండా సమర్పించండి స్వామివారికి. స్వామి వెన్నంటే ఉండు, మాకు తోడై ఉండు, మా జీవితాల్ని చక్కదిద్దు అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
తప్పకుండా.
నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఎవరైతే లడ్డు గోపాల్ని తీసుకొని వచ్చి వాళ్ళ పిల్లవాళ్ళలాగా చక్కగా చూస్తారో, అలాగే ఇప్పుడు మీరు పాలు, పెరుగు, వెన్న కూడా సమర్పించండి. అది అందరూ చేసే పని, తప్పకుండా చేయండి ఆ పని కూడా. అయితే ఆ లడ్డు గోపాల్ని ఎవరైతే
ఆనందం ప్రతి ఒక్కరి జీవితాల్లో వెళ్ళి విరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు ప్రేక్షకులకి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం అక్క.
నమస్తే పద్మిని.